2011 సంవత్సరంలోనికి మనందరినీ క్షేమంగా ప్రవేశపెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున రూపాంతరం ప్రేక్షకులందరికీ శుభములు. దేవుని యొక్క వాక్యములో దేవుడు ప్రతి సందర్భానికి, ప్రతి స్థితికి కావలసినటువంటి సత్యాలను బయలుపరిచాడు. యిర్మీయా 29వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. చెరలో ఉన్నటువంటి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు దేవుడు తన ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా పంపినటువంటి సందేశం ఇది. వారు నిరాశలో ఉన్నప్పుడు, వారు నిస్పృహతో ఉన్నప్పుడు, వారు నిట్టూర్పులు విడుస్తున్నప్పుడు దేవుడు తన దాసుని ద్వారా ఈ గొప్ప సందేశాన్ని వారికి వినిపించాడు. నేను మీ గురించి ఉద్దేశించిన సంగతులు నాకు తెలుసు అని ప్రభు వారికి చెప్పాడు. అవును నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన దేవుడు జీవం గల దేవుడు, మన దేవుడు ఆలోచించే దేవుడు. ఆయన నిన్ను గురించి నన్ను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన మన గురించి ఏం ఆలోచిస్తాడు అని మనం అనుకుంటూ ఉండొచ్చు. ఆయన ఆలోచనలు కొన్ని బైబిల్లో మనకు బయలుపరచబడ్డాయి. ఆయన మన గురించి ఏం ఆలోచించాలో ఆయన ఎరిగి ఉండడమే కాకుండా ఆయన మన గురించి ఆలోచించే ఆలోచనలన్నింటినీ కూడా ఆయన బాగుగా ఎరిగినటువంటి వాడై ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఆయన మనకు ఒక భవిష్యత్తునివ్వడానికి, ఆ భవిష్యత్తు సమాధానకరమైనదిగా, సంతోషదాయకమైనదిగా, సంతృప్తికరంగా ఉండునట్లు దైవ కార్యాన్ని చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. రాబోవు కాలమందు నిరీక్షణ కలుగునట్లు సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు అని వారితో చెప్పాడు. సమాధానకరమైన అంటే ఈ హెబ్రీ పదం షాలోమ్ అనే పదాన్ని వినియోగించారు. షాలోమ్ అంటే సమాధానము, షాలోమ్ అంటే సంపూర్ణత లేక పరిపూర్ణత, షాలోమ్ అంటే క్షేమము అని కూడా అర్థం. ఆరోగ్యకరమైనటువంటి భవిష్యత్తును దేవుడు మనకివ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఒక రోజున ఒక తండ్రి తన చిన్న పిల్లవాడితో చెప్పాడు, నువ్వు ఈ రోజున బాగా ప్రవర్తిస్తే రేపు నిన్ను వేటకు, అంటే చేపల వేటకు తీసుకెళ్తాను, రేపు నిన్ను ఫిషింగ్కి తీసుకెళ్తానని చెప్పినప్పుడు ఆ పిల్లవాడు రాత్రి పడుకునేటప్పుడు తండ్రి అతన్ని బెడ్ మీద పడుకోబెడుతున్నప్పుడు తండ్రి మెడను పట్టుకుని, daddy thank you for tomorrow అన్నాడంట. అంటే నాన్న రేపటి కొరకు నీకు వందనాలు అని చెప్పాడు. అవును, మనం కూడా దేవుని యొక్క వాగ్దానాన్ని చూసినప్పుడు, దేవుడు మనకి ఇచ్చినటువంటి విషయాల్ని చూసినప్పుడు ఆయనతో మనం చెప్పకుండా ఉండలేం. Daddy thank you for tomorrow, thank you for this new year అని మనం చెప్పకుండా ఉండలేం. దేవుడు యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి కొన్ని గొప్ప విషయాలు మనం క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాం.
ఆ ప్రజలకు దేవుడిచ్చినటువంటి ప్రణాళికలో ఉన్నటువంటి మొదటి విషయం ఏంటంటే నిరీక్షణ. God's plan was a plan of hope. నిరీక్షణతో కూడినటువంటి ప్రణాళికనిచ్చాడు. ఈనాడు నీవున్నటువంటి పరిస్థితి నాకు తెలియదు. బహుశా నీవు ఆవేదనకరమైనటువంటి పరిస్థితిలో, ఆయాసకరమైనటువంటి పరిస్థితిలో, ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నావో, లేక ఇంకో రకమైనటువంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు. కానీ నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఈ రాత్రి దేవుడు నీతో చెప్పేటువంటి మాటల్ని నీవు మనస్కరిస్తే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. నీ భవిష్యత్తును గూర్చి దేవుడు ఆలోచిస్తున్నాడు. దేవుడు దాని పట్ల సమాధానకరమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అది మనం నేర్చుకుంటే మనకెంతో గొప్ప ధైర్యం వస్తుంది. నిరీక్షణనిచ్చేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. నిరీక్షణతో కూడినటువంటి ప్రణాళికను ప్రభు కలిగి ఉన్నాడు. మరి మీరు ఏ విషయాల కొరకు నిరీక్షిస్తున్నారో నాకు తెలియదు. బహుశా మీరు ఆరోగ్యం కొరకు నిరీక్షిస్తున్నారేమో, లేక ఐశ్వర్యం కొరకు నిరీక్షిస్తున్నారేమో, లేకపోతే ఉద్యోగం కొరకో, లేక వ్యాపారం కొరకో, లేక వ్యవసాయం కొరకు నిరీక్షిస్తున్నారో, లేక మీ జీవితంలో మీరు భార్య కొరకు లేక భర్త కొరకు నిరీక్షిస్తూ ఉన్నారో, లేక బిడ్డ కొరకు నిరీక్షిస్తూ ఉన్నారో, ఇల్లు కట్టుకుందామని నిరీక్షిస్తున్నారో, లేక పదోన్నతి పొందుటకు నిరీక్షిస్తున్నారో, లేక ఇంకో చోటు నుండి ఇంకో చోటికి ట్రాన్స్ఫర్ కొరకు నిరీక్షిస్తున్నారో, లేక మీ పిల్లల పెళ్లిల కొరకు నిరీక్షిస్తున్నారో, ఆర్ మీరు ఆధ్యాత్మికంగా ప్రభునందు బలపరచబడి నూతన సంవత్సరంలో మీ విశ్వాస జీవితంలో నూతనమైనటువంటి దృక్పథాన్ని, నూతనమైనటువంటి దర్శనాన్ని, నూతనమైనటువంటి రీతిలో దేవుడి కొరకు జీవించే విధానాన్ని మీరు కలిగి ఉండడానికి నిరీక్షిస్తున్నారో నాకు తెలియదు. మీ నిరీక్షణ ఏదైనప్పటికీ ప్రభువునందు మీరు నిరీక్షణను కలిగి ఉన్నప్పుడు, నిరీక్షణకు ఆధారమైనటువంటి దేవుని యందు విశ్వాసము కలిగి వాక్యానుసారంగా ఆయన మనకు చూపినటువంటి విధానంలో మీరు ఆయన మార్గంలో ముందుకు నడవదలిచినప్పుడు మాత్రం తప్పకుండా దేవుని యొక్క కార్యము మీ నిరీక్షణను సఫలీకృతం చేస్తుందని మాత్రం నేను హామీ ఇవ్వగలను. నిరీక్షణలో, బైబిల్ పరమైనటువంటి నిరీక్షణలో మూడు విషయాలు మనకు కనిపిస్తాయి. First of all, hope is positive. నిరీక్షణ అనేది మనకు ఆశావాద దృక్పథాన్ని కలుగజేస్తుంది. మనకు ఎదురు చూసేటట్టు, మనం మన భవిష్యత్తుపై ఆశలు పెంచుకునేటట్టు, మనకు మేలు జరుగుతుందని, సహాయం లభిస్తుందని, ప్రయోజనం చేకూరుతుందని ఒక గొప్ప ధైర్యాన్ని మనకు అందించేటువంటిదిగా అది ఉంటుంది. కీర్తన 30వ అధ్యాయం 5వ వచనంలో మనం గమనిస్తే కీర్తనాకారుడి మాటలు రాశాడు. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును అని. సో నిరీక్షణలో ఉన్నటువంటి వ్యక్తి తనున్నటువంటి పరిస్థితి ఎలాంటిదైనప్పటికీ కూడా నిరీక్షణ కలిగి ఉంటాడు కనుక తప్పకుండా తనకు క్షేమము, తనకు లాభం కలుగుతుంది అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ సమయం కొరకు అతడు గమనిస్తూ ఉంటాడు. ఒకప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది పరిశోధకులు ఒక పరిశోధన చేశారు. కష్టంలో ఉన్నటువంటి వ్యక్తి మీద హోప్ యొక్క ప్రభావం, అంటే నిరీక్షణ యొక్క ప్రభావం ఏ రకంగా పనిచేస్తుందో వారు పరిశోధనలో తేల్చుకునేందుకు రెండు జతల ఎలుకల్ని తీసుకుని రెండు టబ్బుల నీళ్లలో వాటిని వేసి పెట్టారు.
ఒక టబ్బులో వేయబడినటువంటి ఎలుకలు గంటకే అవి మునిగి చచ్చిపోయాయి. మరో టబ్బులో వేయబడినటువంటి ఎలుకలను అప్పుడప్పుడు వారు పైకి తీసి అలా కాసేపు పట్టుకున్న తర్వాత వాటిని నీటిలో విడిచిపెట్టేవారు. అవి మాత్రం 24 గంటలైనా కూడా ఇంకా నీటిలో ఈదుతూనే అవి కనిపించాయి. కారణం ఏంటి? వాటికి విశ్రాంతి ఇచ్చినందుకు అవి అలా నీటిలో ఈదుతూ కనిపించలేదు. కానీ అవి సడన్ గా ఒక నిరీక్షణను పొందుకున్నాయి. మమ్మల్ని ఎవరో పైకి తీసే అవకాశం ఉంది కనుక మేము నీటిలో మునిగి చావకుండా ఈదుతూ ఉంటే తప్పకుండా ఒక సమయంలో మమ్మల్ని పైకి తీస్తారు అని నిరీక్షణతో అవి బ్రతికాయి. కనుక 24 గంటలు అవి బ్రతికి ఉండగలిగాయి. అవును నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచన జ్ఞానం లేనటువంటి ఎలుకలే నిరీక్షణతో అంత బలం పొందుకొని ఉంటే, ఇక దేవుని స్వరూపమందు చేయబడినటువంటి నీవు నేను, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి నీవు నేను ఆయన ఇచ్చినటువంటి నిరీక్షణతో ఎంత బలంగా ముందుకు సాగాలో మనం అర్థం చేసుకోగలం. రెండవది, నిరీక్షణలో ఉన్నటువంటి రెండవ విషయం ఏంటంటే హోప్ is active. నిరీక్షణ కలిగినటువంటి వ్యక్తి చురుకుగా ఉంటాడు. అంతేకాని మరి చచ్చు దద్దమ్మగా లేకపోతే చవటగా ఏమీ చేతకాని వానిగా ఉండడు. తాను చేయాల్సినటువంటి దాన్ని తాను చేసుకుంటూ ముందుకు సాగుతాడు. గురివైపు అడుగులేస్తాడు, గమ్యం చేరేందుకు ప్రయత్నం చేస్తాడు. తాను చేపట్టినటువంటి దాన్ని సాధించేందుకు, సఫలీకృతం చేసుకునేందుకు తనకు దేవుడిచ్చినటువంటి సామర్థ్యాన్ని వినియోగించి ముందుకు సాగే ప్రయత్నంలో అతను మాత్రం ముందుకు సాగిపోతూనే ఉంటాడు. అలెగ్జాండర్ చక్రవర్తి ఒకప్పుడు ఆసియా దేశం మీద దండెత్తి వచ్చే దినాల్లో తనతో పాటు రాబోయేటువంటి అధికారులు, సైన్యమును ఆయన వారి యొక్క బాగోగులను గురించి, వారి కుటుంబాలను గురించి ఆలోచించాడు. వారు విడిచి వచ్చే కుటుంబాలకు సరైనటువంటి ఆర్థిక సహాయం ఉందో లేదో అని ఆలోచించిన తర్వాత, ఎందుకంటే ఈ సైన్యం ఆయనతో పాటు చాలా సంవత్సరాలు ఆసియాలో ఉండాల్సి వస్తుందని ఆయన గుర్తించి ఆయన ఆస్తిని అమ్మివేసి ఆయన యొక్క కోశాధికారంలో నుండి ఆయన వారికి ఇవ్వాల్సినటువంటి డబ్బంతటిని వారికి పంచిపెట్టి అప్పుడు వారిని తన వెంట తీసుకుపోదలిచాడు. ఇదంతా ఆయన చేస్తున్నప్పుడు దాదాపు ఖజానా అంతా ఖాళీ అయిపోతున్నప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి జనరల్ పర్డికస్ ఆయన ఓ ప్రశ్న అడిగాడు. రాజా, మీరు మీకున్నదంతా మాకు పనిచేస్తున్నారు, మరి మీకోసం మీరేం పెట్టుకున్నారు అన్నప్పుడు అలెగ్జాండర్ హోప్ అనేటువంటి ఒక పదాన్ని పలికాడు. అవును నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రోజున అలెగ్జాండర్కున్నటువంటి నిరీక్షణ ఏంటంటే, నేను మరలా జయిస్తాను, జయించినప్పుడు మరలా అంతా కూడా సంపాదించుకుంటాను అనేటువంటి గొప్ప నిరీక్షణతో ముందుకు సాగాడు. సో జనరల్ పర్డికస్ అలెగ్జాండర్తో ఒక మాట చెప్పాడు, మీ ప్రయాసాల్లో పాలు కలిగినటువంటి మేము మీ నిరీక్షణల్లో కూడా పాలును పంచుకుంటామని ఆయన వారికి ఇచ్చినటువంటి వాటిని వారు తిరిగి ఇచ్చేశారు. ఆ ప్రకారం వారు ముందుకు సాగారు. సో నిరీక్షణ మనల్ని ఎప్పుడు బలపరుస్తూ ముందుకు కొనసాగింప చేస్తూ ఉంటుంది. మూడవది, హోప్ is productive. అంటే నిరీక్షణ తప్పకుండా ఫలాన్ని మనకిస్తుంది. నిరీక్షణ ఎప్పుడు మనిషిని సిగ్గుపరచదు, అది నిరాశపరచదు, అది మనిషిని నిష్ఫలునిగా ఉంచదు. దేవుని వాక్యంలో మీరు రోమా 5 అధ్యాయంలో చదివినప్పుడు దేవుని వాక్యం hope will not disappoint us అని మనకి చెప్తోంది. సో దేవుని యందు మనకున్నటువంటి నిరీక్షణ మనల్ని ఎప్పుడు కూడా మనం ఓడిపోయేటటువంటి స్థితిలోనికి నెట్టివేయదు.
దేవుని వాక్యానుసారంగా మనం నిరీక్షించినప్పుడు తప్పకుండా దేవుడు వాగ్దానం చేసినటువంటి ఫలాన్ని మన జీవితంలో మనం పొందుకుంటాం, అనుభవిస్తాం. ఒక ఉదాహరణ నేను బైబిల్లో నుండి మీకు చూపించడానికి ఇష్టపడుతున్నాను. పాత నిబంధన గ్రంథంలో రూతు అనేటువంటి స్త్రీలో ఆమెకు ఉన్నటువంటి నిరీక్షణ ఆమెను ఏ స్థితి నుండి ఏ స్థితికి తీసుకుని వచ్చిందో దేవుని వాక్యం మనకు తేటగా బోధిస్తోంది. రూతు 10 సంవత్సరాలు తాను కాపురం చేసినటువంటి తన భర్త చనిపోయినప్పుడు, అతన్ని కోల్పోయినప్పుడు, నయోమి, ఓర్పా, రూతులు ముగ్గురు భయానకమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు నయోమి తన దేశానికి తిరిగి వెళ్ళిపోతూ వారిని వారి దేశానికి వెళ్ళిపోమని చెప్పినప్పుడు రూతు చాలా శ్రేష్టమైనటువంటి మాటలు పలికింది. ఆమెకు ఎంత గొప్ప నిరీక్షణ ఉండిందో ఈ మాటల్లో మనకు అర్థమవుతుంది. రూతు గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనం, అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళి చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అని నయోమితో చెప్పింది. సో రూతులో ఉన్నటువంటి ఆశావాదం మనకి ఇక్కడ కనిపిస్తోంది. రెండవది రూతు చురుకుదనాన్ని మనం చూస్తాం. 2వ అధ్యాయం 2వ వచనంలో మోయాబీయురాలైన రూతు నీ సెలవైన ఎడల నేను పొలంలోనికి పోయి ఎవని కటాక్షము పొందగలనో వాని వెనుక పరిగె నేరుకొందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను. సో రూతు తన దేశము నుండి మరి తన అత్త దేశమునకు వచ్చినప్పుడు ఊరికే కూర్చోలేదు. నేను పోయి పని చేసుకుంటాను, సంపాదించాల్సింది సంపాదించుకుంటాను, మనల్ని ఇద్దరిని పోషించుకునే ప్రయత్నం చేస్తానన్నప్పుడు ఆమెను నయోమి పంపించింది. ఆ ప్రకారం ముందుకు పోవడంతో ఆమె ఒకని చేత కనికరింపబడింది. 4వ అధ్యాయములో 13వ వచనాన్ని చూస్తే, కాబట్టి బోయాజు రూతును పెళ్లి చేసుకుని ఆమె యొద్దకు పోయినప్పుడు యెహోవా ఆమె గర్భవతి యగునట్లు అనుగ్రహించెను కనుక ఆమె కుమారుని కనెను. సో ఆమె వివాహితురాలైంది, ఆమె గర్భం దాల్చింది, ఆమె తల్లిగా మారింది. ఆమెకు దేవుడు ఒక బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డ ద్వారా ఆ తర్వాత తరాల్లోనికి యేసుక్రీస్తు ప్రభువును లోకంలోనికి తీసుకుని వచ్చాడు. సో రూతు జీవితంలో నిరీక్షణ చేసినటువంటి 3 గొప్ప కార్యాల్ని మనం చూస్తున్నాం. హోప్ ద్వారా ఆమె పాజిటివ్గా ఉండింది, యాక్టివ్గా ఉండింది, ప్రొడక్టివ్గా మారింది. సో దేవుడి యొక్క ప్రణాళికలో మనకు నిరీక్షణతో కూడినటువంటి ప్రణాళిక ఉంది అని గ్రహిద్దాం. రెండవది, ఆ ప్రజల పట్ల దేవుడికి ఉన్నటువంటి ప్రణాళికలో మనం చూసే మరో విషయం ఏంటంటే హెల్ప్, ప్లాన్ ఆఫ్ హెల్ప్. వారికి సహాయం చేయడానికి దేవుడు ప్రణాళిక వేశాడు. వారున్నటువంటి స్థితిలో వారికి సహాయం అందించడానికి, వారు బలహీనంగా ఉన్నారు వారిని బలపరచడానికి, వారు ఆశ లేకుండా ఉన్నారు వారికి ఆశనివ్వడానికి, అంతేకాకుండా వారున్నటువంటి ఆ స్థితిగతుల్లో వారిని విశ్వాసంతో నింపడానికి దేవుడు వారితో మాట్లాడుతూ వచ్చాడు. అవునా ప్రియ సహోదరి సహోదరులారా, చాలా సందర్భాల్లో మన జీవితాల్లో కూడా మనకున్నటువంటి బలహీనత కావచ్చు, మనకున్నటువంటి ఓటములు కావచ్చు, మనకున్నటువంటి అవసరాలు కావచ్చు, మనకున్నటువంటి ఇబ్బందులు ఒత్తిళ్లు కావచ్చు, అవి మనము నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు మనల్ని వేధిస్తూ ఉంటాయి. కానీ మనకు ఒక గొప్ప సహాయం ఉందనేది మనం ఎప్పుడు మర్చిపోవద్దు. 121వ కీర్తనలో మనందరికీ తెలుసు, దావీదు ఒక ప్రశ్న వేశాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని ప్రశ్నించిన తర్వాత యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను కలుగు చేసిన వాడు అని దావీదు చెప్పాడు. అవును, మన సహాయము మరి చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో నుండి వస్తుంది. ప్రపంచంలో అధికారులు ఉన్నారు, రాజులున్నారు, నేతలున్నారు, అనేకులు బలము, జ్ఞానము, ధనము కలిగినటువంటి వారు ఉన్నారు. వారి నుండి మనకు కొన్ని సందర్భాల్లో సహాయం అందకపోవచ్చు, కొన్ని విషయాల్లో వారి సహాయం ఎందుకు పనికిరాదు. కానీ మనకు దేవుని ప్రజలంగా ఉన్నటువంటి మనకు ప్రతినిత్యం దేవుడు తన సహాయాన్ని అందజేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అనేక రకాలుగా దేవుడు తన సహాయాన్ని తన ప్రజలకు పంపుతూ ఉంటాడు. ఒకటి, ఆయన సన్నిధి ద్వారా తన సహాయాన్ని మనకు అందిస్తాడు. ఉదాహరణకు మీరు గమనిస్తే పాత నిబంధనలో మోషేను దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించమని చెప్పినప్పుడు మోషే ఒక మాట చెప్పాడు, నీవు నాతో వస్తేనే, నీ సన్నిధి మాతో వస్తేనే మేము నడుస్తామని చెప్పాడు. అంటే ఈ కష్టతరమైనటువంటి ప్రజలను నేను ముందుకు తీసుకుపోవాలంటే దేవా నీ సన్నిధి లేకుండా అది నేను చేయలేను అని చెప్పాడు. అంటే దేవుడు తనతో ఉన్నాడు అనేటువంటి సత్యము అతన్ని బలపరిచి, ధైర్యపరిచి, అతన్ని స్థిరంగా ముందుకు నడిపించేటట్టు చేసేది. ఆ ప్రకారం మనం ఇప్పుడు కూడా గమనిస్తే కొన్ని సందర్భాల్లో మనకున్నటువంటి అవసరాలు తీర్చుకోవడానికి మనం కొంత హోదాలో, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మన సంగతంతా విని మనకు హామీ ఇచ్చినప్పుడు, వారితో మనం ఉన్నప్పుడు మనకు ఎక్కడి నుండో లేని ధైర్యం పుట్టుకుని వచ్చేస్తుంది. ఇక ఈయన ఉన్నాడు, ఈయన చూసుకుంటాడు, నాకు తప్పకుండా మేలు చేస్తాడు అని. అలాంటిది మనతో ఉన్నటువంటి దేవుడు మనల్ని ఎన్నడూ విడవను ఎడబాయను అని పలికినటువంటి దేవుడు, ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నాను అని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆయన సన్నిధిని మనకిచ్చినప్పుడు మనం ఇక జంకి బెంకి భయపడాల్సినటువంటి అవసరమే లేదు. ఆయన సన్నిధి ద్వారా మనకు సహాయం లభిస్తుంది అనేది మనం గుర్తిస్తే చాలు. దేవుని వాక్యములో అనేక సందర్భాలు మనకు కనిపిస్తాయి. వాటన్నిటిలోనికి నేను వెళ్ళలేను, కానీ ఒక మాట ఇక్కడే 121వ కీర్తనలో మనకు కనిపిస్తోంది. పాత నిబంధనలో దేవుడు తన ప్రజల కుడివైపున నీడగా ఆయన సన్నిధిని ఉంచేవాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును అని 121వ కీర్తనలో మనం చదువుతాం. God used to be on the right hand side of his people in the Old Testament. But in the New Testament, God says, I am right inside of you. అంటే నేను మీలో ఉన్నాను, మీలో నివాసం చేసుకుంటున్నాను, నివాసం ఏర్పాటు చేసుకున్నానని ప్రభు చెప్తున్నాడు. సో నీలో ఆయన ఉన్నప్పుడు నీవు భయపడాల్సిన అవసరం లేదు, ఆయన సహాయం నీకు అందుతుంది. రెండవది, ఆయన సామర్థ్యంతో ఆయన సహాయాన్ని మనకు అందిస్తాడు. ఆయన ఒకప్పుడు పేతుర్ని పిలిచినప్పుడు నా వెంబడిరా, నేను నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తాను అని చెప్పాడు. ఆ తరువాత యేసుక్రీస్తు సిలువకు అప్పగింపబడినప్పుడు పేతురు ముగ్గురి ఎదుట ఎలా ఆయనను ఎరుగనని బొంకాడో మనకు తెలుసు. ఆ తరువాత పరిశుద్ధాత్మ చేత పేతుర్ని శిష్యులను ప్రభు నింపినప్పుడు అసాధారణమైన శక్తిని వారికి అనుగ్రహించాడు. ఆ తరువాత అతడు మరి అనేక దేశాల నుండి యెరూషలేముకు ఆరాధన చేయడానికి వచ్చినటువంటి ప్రజల ముందు నిలబడి యేసుక్రీస్తు ప్రభువు గూర్చినటువంటి సువార్తను ప్రకటించినప్పుడు పెంతెకోస్తు దినాన్న 3000 మంది రక్షింపబడ్డారు. ఆ రోజున వారు ప్రభు నామమున విశ్వాసంతో బాప్తిస్మం పొందారని బైబిల్లో మనం చదువుతాం. సో ఈ పిరికి పేతురును పౌరుషం కలిగినటువంటి పేతురుగా దేవుడు మార్చాడు. రెల్లును రాయిగా దేవుడు మార్చాడు. రీడ్ని రాక్గా దేవుడు మార్చాడు. అలాంటి గొప్ప కార్యం తన శక్తి ద్వారా ఒక వ్యక్తి జీవితంలో దేవుడు మనకు చేసి చూపించాడు.
మూడవదిగా దేవుని యొక్క సహాయం మనకు ఎలా లభిస్తుంది? ఆయన యొక్క సమకూర్పు ఎంతో అద్భుతంగా మనకు ఎల్లప్పుడూ ఉంటుంది. గాడ్స్ ప్రొవిజన్ ద్వారా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మీరు బైబిల్లో జాగ్రత్తగా గమనిస్తే దేవుడు పక్షులను పోషిస్తున్నాడు. దేవుడు ఒక సందర్భంలో ఒక వ్యక్తిని పోషించాడు, ఏలియాను పోషించాడు. మరో సందర్భంలో దేవుడు ఒక కుటుంబాన్ని కరువు కాలంలో ఆదుకుని ఆ పేద విధవరాలిని, ఆమె కుమారుణ్ణి పోషించాడు. ఇంకో సమయంలో దేవుడు మరి ఒక దేశాన్ని పోషించాడు. ఎంతకాలం పోషించాడో తెలుసా? 40 సంవత్సరాలు, దాదాపు 20 లక్షల పైచిలుకు మందిని ఆయన పోషించాడు. వారికి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, వారికి ఆహారం ఇచ్చాడు, వారికి కావలసినటువంటి నీటినిచ్చాడు, వారికి కావలసిన ప్రతి విధమైన సహాయం చేశాడు. వారికి ఎలాంటి లోటు లేకుండా వారిని ముందుకు నడిపించాడు. దేవుడు తన సమకూర్పు ద్వారా సహాయాన్ని పంపుతాడు. నాలుగవ సహాయం ఏ రకంగా వస్తుందంటే దేవుని యొక్క సంరక్షణ ద్వారా మనకు లభిస్తుంది. దేవుని యొక్క వాక్యములో మనం చూసుకుంటూ పోతే అనేకులను అద్భుతమైన రీతిలో ప్రభు సంరక్షించినట్లు మనం చూస్తాం. లోతు ఇంటి మీదికి జనాలు దొమ్మిగా వచ్చినప్పుడు దేవదూతలు వారికి గుడితనాన్ని కలుగుజేసి లోతును వారి బారి నుండి రక్షించారు. పౌలును మరి దేవుడు ఒక బుట్టలో పెట్టి దమస్కు మార్గమున అతన్ని బయటికి పంపించడానికి తన ప్రణాళికను వినియోగించుకున్నాడు. మీరు గమనిస్తే వాక్యములో షద్రక్, మెషక్, అబేద్నెగోలను ముగ్గురిని బైబిల్ వారి గూర్చి వర్ణన ఇచ్చినప్పుడు విచిత్రమైన విషయాన్ని ఒకటి చెప్తోంది. వారు అంగీలు, నిలువుటంగీలు, పై వస్త్రాలు, ఇతర వస్త్రాలతోనే వారు ఆ యొక్క అగ్ని గుండములో పడవేయబడినప్పుడు వారిని పడవేసిన వారు అగ్ని జ్వాలలకు ఆహుతై చచ్చిపోయారు. కానీ దాంట్లో పడినటువంటి వీరు మాత్రం వస్త్రాలు కాలడం కానీ, వెంట్రుకలు కాలడం కానీ, దేహం కాలడం కానీ ఏమీ జరగలేదు. వారు బయటకు వచ్చినప్పుడు కనీసం వారి ఒంటి మీద అగ్ని వాసన కూడా లేదని బైబిల్లో మనం గమనిస్తున్నాం. దేవుడు అద్భుతమైన రీతిలో తన ప్రజలకు సహాయం అందిస్తాడు. నీ జీవితంలో నీకు ఎలాంటి సహాయం కావాలో అది దేవుడు తప్పకుండా నీకు అందించగలడు. నీకు ఆయన యందు విశ్వాసం ఉంచి నీవు ఆయన వాక్యానికి విధేయత చూపుతూ ఉంటే. మైకెల్ ఏంజెలో అనే ప్రముఖ చిత్ర కళాకారుడు ఒకసారి ఒక ఇంటి ముందు నిలబడినప్పుడు కిటికీలో నుండి లోపలికి చూస్తే ఆయనకు ఒక అందమైన క్యాన్వాస్ కనిపించింది. పక్కనే కొన్ని పెయింట్స్, ఆ పక్కన బ్రషెస్ కనిపించాయి. ఆయన హృదయం ఎంతగానో ఆయన్ని అంటే ఆయనతో అందంట, నాకు తలుపు తెరిచి అవకాశం ఇస్తే లోపలికి వెళ్ళి అందమైన చిత్రాన్ని గీసి ఉండేవాడిని కదా అని. అవును నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ప్రతి హృదయం వెలుపల నిలబడి ఆయన కూడా అంటున్నాడు, నాకు అవకాశం ఇస్తే లోపలికి వెళ్ళి జీవితాన్ని అందంగా తయారు చేసేవాడిని కదా అని. మీరు ఆయన్ని మీ హృదయంలోనికి, జీవితంలోనికి అంగీకరిస్తే ఆయన సహాయం మీకు లభిస్తుంది. మూడవ ప్లాన్ ఆయనకున్నటువంటిది ప్లాన్ ఆఫ్ హోలీనెస్. ఆ ప్రజలు అవిధేయత చూపుట చేత వారు దేవుని యొక్క అనుగ్రహాన్ని కోల్పోయారు. అవిధేయత చూపుట చేత వారు చెరలోనికి వెళ్ళారు. అవిధేయత కారణంగానే వారు అక్కడ నానా కష్టాలు, శ్రమలు అనుభవించాల్సి వచ్చింది. అక్కడ మీరు యిర్మీయా 29లో చదివితే మీకు ఆ విషయాలన్నీ అర్థమవుతాయి. సో మన జీవితాల్లో చాలా సందర్భాల్లో మనం చేసినటువంటి తప్పులకు మనం తప్పకుండా తిప్పలు పడకుండా ఉండలేక ఉండలేం.
వాటిని అనుభవించాల్సిందే. అయినా కూడా దేవుడు కనికరాన్ని చూపిస్తాడు. దేవుడు తన కార్యాన్ని మరలా మనలో కొనసాగింపచేస్తూనే ఉంటాడు. మనల్ని వెలికి తీసేందుకు, మన బలహీనత నుండి, మన బుద్ధిహీనత నుండి, మన భ్రష్టత్వము నుండి, మన జీవితంలో ఉన్నటువంటి పాపము నుండి మనల్ని వెలికి తీసి, మనల్ని పరిశుద్ధపరిచి, మనల్ని పరిపూర్ణ స్థితిలోనికి నడిపించడమే ప్రభు యొక్క ప్రణాళిక ఉద్దేశం. మనిషికి దేవుడికి చాలా పెద్ద వ్యత్యాసం ఉంది. ఆలోచనలో వ్యత్యాసం ఉంది, వారు అన్వేషించే చేసే విషయాల్లో కూడా పెద్ద వ్యత్యాసం ఉంది. మీరు గమనిస్తే బయట సమాజం కావచ్చు, క్రైస్తవ సంఘం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మనుషులందరికీ కావాల్సింది ఏంటంటే దేవుడి దగ్గరికి ఎందుకు వస్తారు, దేవుడి దగ్గర వారు కోరుకునేది ఏంటి అని మీరు చూస్తే ఎంతసేపు శరీర సంబంధమైనటువంటి వాటి గురించి వారు అడుగుతూ ఉంటారు. అవి మనకు అక్కర్లేదు అని నేను చెప్పట్లేదు, అవి మనకు అవసరమే. కానీ అవి నంబర్ 1 లిస్ట్లో ఉండడం కాదు. వాటికి ప్రాధాన్యత ఇవ్వడం మనం అప్పుడప్పుడు చేసే పెద్ద పొరపాటు. దేవుడు ఆత్మీయంగా మనల్ని దీవించి ఆ తరువాత అన్ని విషయాల్లో మనకు అభివృద్ధినిస్తాడు. కానీ మనం అన్ని విషయాల్లో అభివృద్ధిని పొందినప్పుడు అప్పుడు ఆత్మీయంగా ఉందాంలే అని అనుకుంటాం. అక్కడే మనం చాలా పెద్ద పొరపాటు చేస్తున్నాం. సో దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ఆయన మానవుణ్ణి తన పోలికలో చేశాడు. ఆయన మానవుణ్ణి తన ప్రణాళిక చొప్పున లోకంలో జీవింప చేయడానికి వానికి జీవాన్ని ఇచ్చాడు. కానీ మానవుడు తనకున్నటువంటి తుచ్చమైన కోరికలను నెరవేర్చుకోవడానికి తన దేహాన్ని, తన ఆరోగ్యాన్ని, తన జీతాన్ని, తన కుటుంబాన్ని, తనకున్నటువంటి సమస్తాన్ని వినియోగించే ప్రయత్నం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా దారి తప్పినప్పుడు దేవుడు వారిని మరలా దారిలోనికి తెచ్చే ప్రయత్నమే మరి ఆ ప్రణాళికలో మనకు కనిపిస్తుంది. వారి యొక్క అవిధేయతను ఆయన సంధించే ప్రయత్నం చేశాడు. వారి భక్తిహీనతను ఆయన బాగు చేసే ప్రయత్నం చేశాడు. ఈ రాత్రి ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి దినాల్లో ఉన్నటువంటి నీవు అలాంటి పరిస్థితిలో ఒకవేళ ఉంటే దేవుడికి నీ పట్ల శ్రేష్టమైన ప్రణాళిక ఉందని గుర్తించి దానిలోనికి నీవు అడుగు పెడితే నీ జీవితంలో గొప్ప మార్పు వస్తుంది. ఒక వ్యాపారస్తుడు మార్క్ ట్వైన్ దగ్గరికి వచ్చి ఒక విషయం చెప్పాడంట. నేను సీనాయి పర్వతం ఎక్కి అక్కడ 10 ఆజ్ఞలను చదివి గట్టిగా మరి వినిపించాలని ఆశపడుతున్నాను అని అన్నప్పుడు మార్క్ ట్వైన్ నెమ్మదిగా ఒక మాట చెప్పాడంట. ఆ పనేదో ఇంట్లో ఉండి చెయ్యొచ్చు కదా, అంత దూరం పోయి అక్కడ 10 ఆజ్ఞలు చదివే కన్నా నీవు ఇంటి పట్టున ఉండి వాటిని పాటిస్తే నీకు గొప్ప దీవెన వస్తుంది అని చెప్పాడంట. అవును నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మన మధ్యలో కూడా చాలా మందికి మరి హోలీ ల్యాండ్కి వెళ్ళడము లేకపోతే హోలీ ల్యాండ్ దర్శించడము అనేటువంటి కోరిక చాలా మందిలో ఉంది. అది మంచిదే, వెళ్ళి చూస్తే గొప్ప అనుభవం, ఆత్మీయంగా గొప్ప కనువిప్పు మనకు కలుగుతుంది. కానీ చాలా మంది హోలీ ల్యాండ్కి వస్తారు కానీ ఇంకా అన్హోలీగానే బ్రతుకుతుంటారు. అలాంటి వారికి హోలీ ల్యాండ్కి వచ్చినంత మాత్రాన ఏ ప్రయోజనము ఉండదు. ఎందుకంటే వారితో హోలీ లార్డ్ ఉన్నా కూడా వారు పట్టించుకోకుండా ఎక్కడో వేల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి హోలీ ల్యాండ్కు పోయి వస్తే వారి కొరిగేది ఏమీ లేదు అని మాత్రం ఒక దైవ సేవకునిగా స్పష్టంగా మీకు చెప్తున్నాను. జర్మనీలో ఉన్నటువంటి ఒక పట్టణములో ఒక కథీడ్రల్ ద్వారం మీద ఈ మాటలు రాశారు.
మీరు నన్ను ప్రభు అని పిలుస్తారు కానీ నాకు విధేయత చూపరు. మీరు నన్ను వెలుగు అని పిలుస్తారు కానీ నన్ను చూడరు. మీరు నన్ను మార్గం అని పిలుస్తారు కానీ నాలో నడవరు. మీరు నన్ను జీవం అని పిలుస్తారు కానీ నన్ను కోరుకోరు. మీరు నన్ను జ్ఞాని అని పిలుస్తారు కానీ నన్ను వెంబడించరు. మీరు నన్ను అతి కాంక్షణీయుడు అని పిలుస్తారు కానీ నన్ను ప్రేమించరు. మీరు నన్ను ఐశ్వర్యవంతుడు అని పిలుస్తారు కానీ నన్ను అడగరు. మీరు నన్ను నిత్యుడు అని పిలుస్తారు కానీ నన్ను వెదకరు. మీరు నన్ను కృపామయుడు అని పిలుస్తారు కానీ నన్ను నమ్మరు. మీరు నన్ను మహాగణుడు అని పిలుస్తారు కానీ నన్ను సేవించరు. మీరు నన్ను దేవుడు అని పిలుస్తారు కానీ నాకు భయపడరు అనే మాటలు, ఆలోచన రేకించే మాటలు అక్కడ రాయబడ్డాయి. మీకు ప్రభువుకున్నటువంటి సంబంధం ఎలాంటిదో మీరు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. మిమ్మును పరిశుద్ధపరచుట, జిగట మన్నైనటువంటి మిమ్మును తన చేతుల్లోనికి తీసుకుని ఆ పరమ కుమ్మరి తన చిత్తానుసారమైన రూపంలోనికి మిమ్మల్ని మలచుటయే ఆయన ఉద్దేశమై ఉంది. సో మీరు పరిపూర్ణులవుతున్నప్పుడు అన్ని విషయాల్లో మీ సంతోషం కూడా పరిపూర్ణమయ్యే స్థితిలో దేవుడు తన కార్యాన్ని జరిగిస్తాడు. నాలుగవదిగా మనం గమనిస్తే ఆయన ప్రణాళిక, ప్లాన్ ఆఫ్ హ్యాపీనెస్. ఆయన ప్రణాళికలో మన సంతోషానికి కూడా భాగం ఉంది, మన ఆనందాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకున్నాడు. ఆ చెరలో ఉన్నటువంటి ప్రజలకు, బబులోన్లో ఉన్నటువంటి ప్రజలకు దేవుడు యిర్మీయా 29:4-6 మీరు తర్వాత చదువుకోండి. అక్కడ గమనిస్తే మీరు ఇళ్ళు కట్టుకోండి అని చెప్పాడు, మీరు తోటలు నాటుకోండి అని చెప్పాడు, మీరు పెళ్లిళ్ళు చేసుకోండి, మీ పిల్లలకు పెళ్లిళ్ళు చేయండి, సంతోషంగా ఉండండి అని చెప్పాడు. అంటే మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఆనందంగా ఉండేందుకు దేవుడు ఏర్పాట్లు చేస్తాడు, చేశాడు. ఈ రోజున కూడా ఈ నూతన సంవత్సరంలో మీ పరిస్థితుల్లో దేవుడు మిమ్మును ఆనందంగా ఉంచడానికి, తృప్తిగా ఉంచడానికి, ఆయన సహవాసములో, ఆయన యొక్క సంక్షేమములో మీరు ఎదిగి అభివృద్ధి చెందడానికి, వర్ధిల్లడానికి ప్రభు ప్రతి విధమైనటువంటి కార్యాన్ని చేస్తాడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే లోక సంబంధమైనటువంటి విషయాల్లో తేలిపోకుండా జాగ్రత్త పడాలి. మానవుడి యొక్క ఆనందానికి మూడు ప్రధానమైన శత్రువులు ఉన్నాయి. ఒకటి వరి, చింత, రెండవది వరల్డ్లీనెస్ అంటే లోకానుసారమైన జీవితం, మూడవది వికెడ్నెస్ అంటే దుష్టత్వం, పాపం. ఈ మూడు మనం మన జీవితాల్లో కలిగి ఉంటే నిజమైన ఆనందాన్ని మనం అనుభవించం. కానీ యేసుక్రీస్తు ప్రభునందు మనం ఉండి ఈ మూడింటిని మనం విసర్జించినప్పుడు, ప్రభులో మనం లీనమై ఉన్నప్పుడు ప్రభు మనకు ప్రతి విధమైనటువంటి ఆత్మ సంబంధమైన, మానసికమైన, శారీరకమైనటువంటి, కుటుంబపరమైనటువంటి, వ్యక్తిగతమైనటువంటి ఆనందాన్ని కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. బైబిల్లో ఒక మాట ఉంది కదా, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించుడి అని. సో మన ఆనందం ఎక్కడ మనకు లభ్యమవుతుందో దేవుని వాక్యం స్పష్టంగా మనకు బోధిస్తోంది. ఆ ఆనందం అక్కడ తప్ప మరొక చోట మనకు దొరకదు. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రముఖులు ధనములో ఆనందం లేదన్నారు, వారికి ఉన్నటువంటి హోదా అధికారంలో ఆనందం లేదన్నారు, మిలిటరీ గ్లోరీలో ఆనందం లేదన్నారు, సుఖభోగంలో ఆనందం లేదన్నారు, అనేక రకాలు వారు ప్రయత్నాలు చేసి ఆనందం లేదని చెప్పారు. ఎందుకంటే ఆనందం అనేది ప్రభులోనే మనకు లభిస్తుంది, కానీ జాయ్ అనేది జీసస్లో ఉంది, కానీ మరెక్కడో లేదు.
ఆ విషయాన్ని మనం గుర్తించినప్పుడు, ఆయన యొద్దకు మనం వచ్చినప్పుడు, ఆయనతో మనం సంబంధాన్ని కలిగి ఆయనతో సహవాసం చేస్తూ ఆయన సంకల్పాన్ని నెరవేర్చే వారంగా ఉన్నప్పుడు మన దినము, మన క్షణము, ప్రతినిత్యము మనం ఆనందించేటువంటి స్థితిలో ఉంటాం. సో నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి స్థితిలో మీ జీవితాన్ని సరిదిద్దుకొని ప్రభుతో మీకున్నటువంటి సంబంధాన్ని సరిచేసుకొని మీరు ముందుకు నడవండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు రాబోయే దినాల్లో గొప్పగా ఆయన జరిపిస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసు చెప్పినటువంటి మాటల్ని మనం మరువలేం. ఆయన ఇచ్చినటువంటి ధన్యతల్లో మనం చూస్తే ఎక్కడ ఆస్తి గలవారు ధన్యులు అని చెప్పలేదు, అంతస్తులున్నవారు ధన్యులు అని చెప్పలేదు, చీరలు గలవారు ధన్యులు అనలేదు, కార్లు గలవారు ధన్యులు అనలేదు, వెండి బంగారాలు గలవారు ధన్యులు అనలేదు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అన్నాడు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అన్నాడు. కనికరం గలవారు ధన్యులు అన్నారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నాడు. ధన్యుడు అన్న మాటకు ఆనందం గలవాడు అని అర్థం. బ్లెస్సెడ్ అంటే హ్యాపీ అని అర్థం. సో ఈ లక్షణాలు కలిగినటువంటి వారు ఆనందిస్తారు. అంతేకాని మిగతా లోక సంబంధమైనటువంటి అశాశ్వతమైనటువంటి ఈవుల్లో ఆనందం వెతుక్కోవడం అది మూర్ఖత్వమే అవుతుంది. సో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడికి ఈ రాబోయే దినాలు, మాసాలు, 2011వ సంవత్సరం అంతా కూడా, ఆ తర్వాత కాలం అంతా కూడా దేవుడికి మీ పట్ల శ్రేష్టమైన ఉద్దేశం ఉంది. సమాధానకరమైన ఉద్దేశమే కానీ హానికరమైంది కాదు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మీ పట్ల శ్రేష్టమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలోనికి మీరు ప్రవేశిస్తే ప్రతి విధమైన దీవెన మీరు అనుభవించగలరు. మీరు ఇంకా పాపములో ఉంటే పశ్చాత్తాపముతో ప్రభు పాదాలు పట్టుకోండి, మారు మనసు పొంది వాటిని విడిచిపెట్టి విశ్వాసంతో యేసును రక్షకునిగా స్వీకరించి నూతన జీవాన్ని నూతన సంవత్సరంలో మీరు జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ వాక్యానికి వారు లోబడి వారు జీవిస్తూ ఉండగా మీ ప్రణాళికలోనికి వారు ప్రవేశించి మీ ప్రణాళిక చొప్పున వారు రాబోవు కాలమందు సమాధానకరమైనటువంటి స్థితులను మీ చేతుల ద్వారా పొందుకొని ఆశీర్వదించబడినట్లు, ఉద్ధరించబడినట్లు కార్యం చేయమని, నూతన సంవత్సరములో మీ నూతన ఆశీర్వాదాలు వారికి ఇచ్చి తృప్తిపరచమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని గొప్పగా దీవించును గాక.
Salvation.
మా చిరునామా రూపాంతరం 106 Madan Gopal residency, Suryanagar, Sainikpuri, Secunderabad 500094. Our address రూపాంతరం 106 Madan Gopal residency, Suryanagar, Sainikpuri, Secunderabad 5,00,094. మా telephone numbers 04027113266, cell number 9848576393.